Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers eight three two eight double three zero three two three.
Podili పట్టణానికి చెందిన యువకుడు మలేషియా, సింగపూర్ సరిహద్దుల్లో ఆకాశంలో పారాచూట్ అవరోహణ స్కై డైవింగ్ చేశారు. ఐక్యరాజ్య సమితిలో భారత్ తరపున యువ దౌత్యవేత్తగా పనిచేస్తున్న మన పొదిలికి చెందిన షేక్ ఇస్మాయిల్ మలేషియా రాజధాని కౌలాలంపూర్లో అధికార పర్యటనలో వెళ్లిన సందర్భంగా పద్నాలుగు వేల అడుగుల ఎత్తు నుంచి పారాచూట్ అవరోహణ స్కై డైవింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి అరుదైన వాటిల్లో మన పొదిలికి చెందిన యువకుడు పాల్గొనటం విశేషం.